అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. భారతీయ జనతా పార్టీ ఎంపీ ఈటెల రాజేందర్ గారు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఉద్దేశించి కొన్ని కీలకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చే ప్రయత్నం చేసిండు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉండదు, ప్రభుత్వం కూలిపోతుంది, రేవంత్ రెడ్డికి పిచ్చి పట్టింది, రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు అవినీతికి పాల్పడుతున్నారు, రేవంత్ రెడ్డికి తెలియకుండా చాలామంది ఎమ్మెల్యేలు దందాలు చేస్తున్నారు, చాలామంది మంత్రులు అవినీతికి పాల్పడుతున్నారు, రేవంత్ రెడ్డికి ఎందుకు అర్థమైతలేదు, రేవంత్ రెడ్డి వాళ్ళను ప్రోత్సహిస్తున్నాడు అనేటటువంటి మాటలను ఈటెల రాజేందర్ గారు కొన్ని కీలకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. వాస్తవానికి ఈటెల రాజేందర్ గతంలో కేసీఆర్ దగ్గర ఉన్నప్పుడు, కేసీఆర్ దగ్గర నుండి బయటకు వచ్చినప్పుడు కూడా కేసీఆర్ను, కేటీఆర్ను ఉద్దేశించి కొన్ని కీలకమైనటువంటి స్టేట్మెంట్లు చేసిండు. అట్లనే అగ్రెసివ్గా ఉండేటటువంటి వ్యక్తి ఈటెల రాజేందర్. అయితే ఇప్పుడు ఈటెల రాజేందర్ మాట్లాడినటువంటి వీడియో సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. ఈటెల రాజేందర్ ఇట్లా మాట్లాడడానికి గల కారణం ఏందనేది అనేకమైనటువంటి క్వశ్చన్ మార్కులు తెరపైకి వస్తున్నాయి. ఎందుకంటే చాలా కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇది ఈటెల రాజేందర్ చేసింది. ప్రభుత్వం కూలిపోతుంది, ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు అనేటటువంటి స్టేట్మెంట్లు ఇచ్చిండు. ఒకసారి ఈ వీడియో మీరు వినాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఒకసారి వినే ప్రయత్నం చేయండి. ఈటెల రాజేందర్ ఏమని మాట్లాడిండో ఇగో.
ఈ ప్రభుత్వం ఎన్నో రోజులు ఉండదు. ఈ ప్రభుత్వానికి తల తోక ఏది లేదు. తుగులక్ ఎప్పుడో మన చరిత్రలో తుగులక్ అని చదువుకున్నాం. ఈ ముఖ్యమంత్రి అంటే తుగులక్ తుగులక్. నేను చాలాసార్లు చెప్పిన ముఖ్యమంత్రి గారి గురించి. ఇవాళ మా ప్రజల్ని ఏడిపించుకొని, నీకేదో ఓట్లేస్తే ముఖ్యమంత్రి అయి కుర్చీ మీద కూర్చొని ఇవాళ మా ప్రజల్ని ఏడిపించుకుంటున్నావు అంటే నువ్వు శాడిస్ట్ అయితేనే ఏడిపించుకుంటావు, గుర్తుపెట్టుకో. నువ్వు శాడిస్ట్, నువ్వు ఎవరు చెప్పినా వింటలేవంటే నువ్వు సైకో అయితేనే వినవు. నువ్వు గతంలో కూడా చెప్పిన నేను, మంచి పద్ధతి కాదు. ఇవాళ పరిపాలకుడు అనేవాడు, ముఖ్యమంత్రి అనేవాడు ప్రజల కన్నీళ్ళు ఏంటిది, ప్రజల కష్టాలు ఏంటివి, ఒకవేళ నీకు నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, తెలుసుకోవాలి. ఒకవేళ అక్కడి నుంచి తెలుసుకునే ఓపిక నీకు లేకపోతే నీ సొంత మనుషులు ఉంటారు, అందరూ తెలుసుకోవాలి. తెలుసుకొని ఇట్లాంటివి రెక్టిఫై చేయాలి. కానీ ఇవాళ నీ కింద ఏమవుతుందో తెలియకపోతే నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావు, నువ్వు ఎంత వ్యవస్థ సిస్టంలో నాకు అర్థం కావట్లేదు. నీవే మున్సిపల్ ముఖ్యమంత్రి, మళ్ళీ అన్ని ఈయన కిందనే ఉండే. కాబట్టి నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా, ఇట్లాంటి పిచ్చి వేషాలు మానుకో, మానుకో. నీ కింద అధికారులు ఏం చేస్తుందో దృష్టి పెట్టు, నీ సిస్టంలో బాగు చేసుకో. కానీ మా ప్రజల జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ నా కొడుకు అని చెప్పి హెచ్చరిస్తున్నా. నీ అబ్బా జాగిరి కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు ఎవడు బాగుపడని చెప్పి నేను శపిస్తున్నా, గుర్తుపెట్టుకో అని చెప్పి. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మంత్రులారా, మీరు కూర్చొని ఇవాళ మీ కింద ఏం చేస్తున్నా తెలియకుండా మీరు సోయి లేకుండా ఉంటే మాత్రం మీ ఎంబడి పడతారని చెప్పి హెచ్చరిస్తూ మీ అందరికీ అండగా ఉంటూ సెలవు తీసుకుంటున్నాను.
సో వాస్తవానికి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, వాళ్ళ అనుచరులు అనేకమైనటువంటి దందాలు చేస్తున్నారట. ఇసుక దందా, శాండ్ మాఫియా, ల్యాండ్ మాఫియా, మస్తు దందాలు, ఇక మామూలు దందాలు కాదు, విపరీతమైనటువంటి దందాలు చేస్తున్నారు అనేది పెద్ద చర్చ. ప్రభుత్వ అధికారులు కూడా పెద్ద ఎత్తున అవినీతికి పాలు పడుతున్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. ఇవన్నీ కూడా మంత్రులకు ఎమ్మెల్యేలకు తెలియకుండా జరుగుతున్నాయా, లేకపోతే ప్రభుత్వ అధికారులు సెటిల్మెంట్లు దందాలు చేస్తున్నప్పుడు ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఏమైనా వాటా ఇస్తుర్రా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఇప్పుడు ఈటల రాజేందర్ గారు చేసినటువంటి ఈ స్టేట్మెంట్ విన్న తర్వాత నిజంగానే ప్రభుత్వ అధికారులు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతున్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రుల కింద ఉన్నటువంటి కొంతమంది చోటామోటా లీడర్లు వాళ్ళు కూడా అవినీతికి పాల్పడుతుర్రు, తెలంగాణ ప్రజలను నిజంగానే ఇబ్బంది పెడుతున్నారు అనేటటువంటి ఒక అంశం తెరపైకి వస్తున్నది. ఇప్పుడు ఒక ఎంపీ ఇంత కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిందంటే దీని వెనకాల ఏది లేకుండా చేయరు కదా, ఏది లేకుండా మాట్లాడరు కదా. మీకు ఇంకో విషయం చెప్తా, చాలా కీలకమైనటువంటి అంశం ఇది. మంత్రులు ఉన్నారు కదా, మంత్రులు ప్రభుత్వ అధికారులకు చెప్పి పెట్టిరట, ఎమ్మెల్యేలు ఏమైనా మీతో పని చేయించుకుంటే మీరు చెయ్యొద్దు, మీరు ఏదైనా పని చేస్తే మా పర్మిషన్ తీసుకోండి, ఎంఆర్ఓ అయినా ఎంపీడీఓ అయినా ఆర్డీఓ అయినా కలెక్టర్ అయినా డిప్యూటీ కలెక్టర్ అయినా ప్రభుత్వ అధికారులు ఎవరైనా సరే ఎమ్మెల్యేలు మీకేమైనా పని చేయమని ఆదేశిస్తే, పని చేయమని చెప్తే మీరు చెయ్యకండి, మా పర్మిషన్ తీసుకోవాల్సిందే, మేము చెప్తేనే చేయాలని చెప్పి మంత్రులు ప్రభుత్వ అధికారులకు చెప్పారు అనేది ఒక చర్చ ఉంది. అంటే ఎమ్మెల్యేలకు ప్రభుత్వ అధికారులు ఏది చెప్పినా చేసే పరిస్థితి లేదు. అంటే ఒక ఎమ్మెల్యేను ప్రభుత్వ అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. మంత్రులు చెప్తేనేనట. ఒక ఎమ్మెల్యే ఒక ప్రభుత్వ అధికారికి ఒక పని చేసి పెట్టమని చెప్పిండట, మేము చేయం సార్, మాకు మంత్రి గారు ఆదేశిస్తే చేస్తాం, మంత్రి మాకు చాలా క్లియర్ కట్గా స్టేట్మెంట్ ఇచ్చిండు, మీరు ఇష్టానుసారంగా వ్యవహరించవద్దు, మేము చెప్తేనే చేయాలి, మేము ఏది చెప్తే అదే చేయాలని చెప్పి ఒక ప్రభుత్వ అధికారి ఎమ్మెల్యేకి చెప్పిండట. మేము మంత్రి గారు మాకు చెప్పిర్రు, మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండు, ఎమ్మెల్యేలు చెప్పినటువంటి పని మీరు చేయొద్దు, మంత్రులు చెప్తేనే చేయాలని చెప్పి మేము చేయలేం సార్ అని ఓపెన్గా ఎమ్మెల్యేలకు ప్రభుత్వాధికారులు చెప్పే పరిస్థితి. అంటే ఇప్పుడు ప్రభుత్వాధికారులు చేసే దందాలలో మంత్రులకు ఏమైనా వాటా పోతుందా, ఎమ్మెల్యేలకు ఏమైనా వాటా పోతుందా, ఎంపీలకు ఏమైనా వాటా పోతుందా, ఎమ్మెల్సీలకు ఏమైనా వాటా పోతుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. అందుకే ఈటల రాజేందర్ సంచలనమైన స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, ప్రభుత్వం కూలిపోతుంది, ప్రభుత్వానికి అంత సీన్ లేదు అనేటటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. మీరు విన్నారో వినలేదో, ఆయన స్టార్టింగ్లోనే ఒక మాట మాట్లాడిండు,
ఈ ప్రభుత్వం ఎన్నో రోజులు ఉండదు, ఈ ప్రభుత్వానికి తల తోక ఏది లేదు.
విన్నారు కదా, ఈ ప్రభుత్వం ఎన్నో రోజులు ఉండదు, ఈ ప్రభుత్వానికి తలా తోక ఏమీ లేదు. అంటే I mean Revanth Reddy గారు మాట్లాడినటువంటి మాటలను ఉద్దేశించి కూడా ఈటల రాజేందర్ ఈ వ్యాఖ్యలు చేయొచ్చు. అంటే రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, మేము ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, జీతాలు ఇవ్వాలంటే మేము ఆర్బీఐ బ్యాంకు నుండి పైసలు అప్పు తీసుకొచ్చేటటువంటి పరిస్థితి, మేము ప్రభుత్వ ఉద్యోగులకు బెనిఫిట్స్ ఇవ్వాలంటే తెలంగాణ ప్రజలకు పోవాల్సినటువంటి బెనిఫిట్స్ కట్ చేయాల్సినటువంటి పరిస్థితి, ఇప్పుడు తెలంగాణ దివాలా తీసింది, అప్పు పుడతలేదు, ఇక చెప్పులు ఎత్తుకుపోతున్నారు అన్నట్టు చూస్తున్నారు నన్ను అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినారు. ఇవన్నీ విన్న తర్వాత ఈటల రాజేందర్ గారికి కూడా అర్థమైంది కావచ్చు. ఎందుకంటే ఈటల రాజేందర్ గతంలో బీఆర్ఎస్ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తి, అనేక మంత్రి పదవులు అనుభవించినటువంటి వ్యక్తి, కేసీఆర్కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి.
కాబట్టి ఈటల రాజేందర్ తెలుసు, మినిమం అవగాహన ఉంది ప్రభుత్వాన్ని ఎట్లా నడపాలి, ఏం కథ. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన మాట్లాడేటటువంటి మాటలు, ఆయన వ్యవహారం, ఆయన హుందాతనము, ఆయన కథ ఈటల రాజేందర్కు బేసిక్గా తెలుస్తుంది కదా. క్యాబినెట్ ర్యాంక్లో ఉన్నటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ కేసీఆర్కి అత్యంత సన్నిహితమైన వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు, ముదిరాజు బిడ్డ, ఆయనకు తెలుసు కదా ఏం జరుగుతుందో. ఇప్పుడు మళ్ళీ ఎంపీ, కాన్స్టెంట్గా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి ఈటల రాజేందర్. కాబట్టి ఈటల రాజేందర్కు మినిమం పరిపాలన పైన అవగాహన ఉంటుంది. కాబట్టి ఈటల రాజేందర్ ఈ ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పడానికి ఈ స్టేట్మెంట్లు రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలే కావచ్చు, లేకపోతే ప్రభుత్వ అధికారులు చేస్తున్నటువంటి వ్యవహారం కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళు చేస్తున్నటువంటి దందాలు, వీళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలే కావచ్చు. ఒక మంత్రి వాళ్ళ అనుచరుడు వరంగల్లో విపరీతమైన దందా చేస్తుండట, అదొక చర్చ నడుస్తుంది. అది నేను అతి త్వరలో బయట పెట్టేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఆ మంత్రి ఎవరు, ఏం కథ, ఏం జరుగుతుంది అనేది నేను పిన్ టు పిన్ మీ దగ్గరికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. చాలా పెద్ద ఎత్తున దందాలట, ఒక సెటిల్మెంట్లకు దిగుతున్నారు, సెటిల్మెంట్లకు అడ్డా అవుతున్నది వరంగల్ అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. ఇవన్నింటినీ నేను తెరపైకి తీసుకొస్తా. కానీ ఈటల రాజేందర్ గారు చాలా ఓపెన్ స్టేట్మెంట్స్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు, చాలా ఓపెన్గా ఉన్నాడు, చాలా కీలకమైనటువంటి అంశాలలో మాట్లాడుతున్నాడు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, ఎక్కువ రోజులు నడవదు, కాంగ్రెస్ ప్రభుత్వానికి అంత సీన్ లేదు అనేటటువంటి తరహాలో ఈటల రాజేందర్ గారు వ్యాఖ్యలు కనబడతా ఉన్నాయి. ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే, భారతీయ జనతా పార్టీ ఈ మధ్య కాలంలో కొంత పుంజుకుంటున్నది. మీరు మూడ్ ఆఫ్ తెలంగాణ అని చెప్పి మొన్న ఒక సర్వే వచ్చింది. ఆ సర్వేలో ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే బీఆర్ఎస్కి 50 సీట్లు, బీజేపీకి 38 సీట్లు, కాంగ్రెస్కి కేవలం 25 నుండి 30 సీట్లు వస్తుందని చెప్పి ఒక కీలకమైనటువంటి సర్వే వచ్చింది. అక్కడే అర్థమైపోయింది బీజేపీ సెకండ్ ప్లేస్లో ఉంది, కాంగ్రెస్ మూడో ప్లేస్లో ఉంది. రేపటి రోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయినా, రేపటి రోజు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అయినా కూడా ఖచ్చితంగా కాంగ్రెస్కి కొంత ఇబ్బంది కావచ్చు అనేటటువంటి అంశమే తెరపైకి వచ్చింది. కాబట్టి ఒక క్లారిటీలో ఉన్నారు మొత్తానికి. ఈటల రాజేందర్ గారు ఓపెన్ స్టేట్మెంట్ చేస్తున్నాడు, ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నాడు, రేవంత్ రెడ్డికి పరిపాలన తెలియదు అంటున్నాడు, తలా తోకలేనటువంటి ప్రభుత్వం అని చెప్పి విమర్శించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. సరే చూద్దాం ఏం జరగబోతుందనేది.